గుంటూరు రైల్వేస్టేషన్ లో జెండా ఊపి మూడు రైళ్లు ప్రారంభించిన కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. ఆంధ్రప్రదేశ్లో అన్ని రైల్వే లైన్ల విద్యుదీకరణ దాదాపు పూర్తయిందన్నారు.
గత 10 ఏళ్లలో తీసుకున్నట్లయితే సుమారు 5 లక్షల మందికి ఒక రైల్వే శాఖలోనే లాస్ట్ 10 ఇయర్స్ ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ఈరోజు అనేక రకాలుగా ఈ యొక్క రైల్వే శాఖను డెవలప్మెంట్ చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాము. ఈరోజు మనము మరి ఎక్కడ అవసరం ఉంటే అక్కడ రీజనల్గా ఉన్నటువంటి అధికారులకి అధికారాలు ఇచ్చి మరి రోడ్ ఓవర్ బ్రిడ్జెస్ కానీ, రోడ్ అండర్ బ్రిడ్జెస్ కానీ, అంటే ఆర్ఓబీస్ ఆర్యూబీస్ కానీ ఎక్కడ అవసరం ఉంటే అక్కడ నిధుల కొరత లేకుండా ఎంత డబ్బైనా ఖర్చు పెట్టి ప్రమాదాలు నివారించేటువంటి ప్రయత్నంలో భాగంగా ఈ ఆర్ఓబీలు మరి ఆర్యూబీలు రెండు కూడా నిర్మాణం చేస్తున్నాం అనే విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. అదే కాకుండా వన్ స్టేషన్ వన్ ప్రొడక్ట్, ఉదాహరణకు గుంటూరు జిల్లాలో మరి చేతి వృత్తులు కానీ కళాకారులు చేసేటువంటి ఉత్పత్తులకు కూడా మా రైల్వే స్టేషన్ వేదికగా ఈ ఉత్పత్తులు అమ్మేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నాము.